అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కొత్త పీఆర్సీపై సంచలనం, ఫిట్మెంట్తో సహా పలు అంశాలపై నివేదికకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. అక్టోబర్ 2తో పీఆర్సీ కమిటీ గడువు అయితే పూర్తి. సో ఐఆర్పై కూడా కీలక నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారు అందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణపై సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన నిర్ణయం. మధ్యంతర భృతి మరో 5% పెంచే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో పీఆర్సీ కమిటీ నివేదిక సమర్పణకు గడువును పొడిగించాలని తెలంగాణ సర్కార్ నిర్ణయం. సో రాబోయే దసరా, దీపావళి పండుగల కల్లా పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏ బకాయిల్లో ఒక 2 డిఏ బకాయిలు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. దీనికి సంబంధించి ఆర్థిక శాఖకు ఆల్రెడీ ఆదేశాలు కూడా పంపడం జరిగిందండి. మనకి ఈ ప్రకటన వెలువడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అక్టోబర్ నెలకు సంబంధించి మరో 6 నెలల గడువును పెంచాలని చెప్పేసి ఈ ఫైల్ని సిద్ధం చేసిన తెలంగాణ ప్రభుత్వం. యాక్చువల్గా పీఆర్సీ కమిటీ నివేదిక సమర్పణకు గడువును పొడిగించాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించిందండి. ఈ గడువు అనేది ఒక 6 నెలలు పొడిగించాలని డిసిషన్ తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా అయితే అక్టోబర్ 2, 2024 నాటికి పీఆర్సీ కమిటీ గడువు పూర్తి కానున్న నేపథ్యంలో సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే తొలుత ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలతో సంప్రదింపులు జరిపిన తర్వాత జరిపిన పీఆర్సీ కమిటీ ఇప్పటికే పలు ప్రభుత్వ శాఖలతో వేతన సవరణపై సంప్రదింపులు జరిపిన పీఆర్సీ కమిటీ ఇంకా ఆర్థిక శాఖతో పూర్తి కాని వేతన సవరణ సంఘం సంప్రదింపుల ప్రక్రియ, ఫిట్మెంట్ సహా పలు అంశాలపై ప్రభుత్వ వైఖరిని తెలుసుకుని పూర్తి స్థాయి నివేదికను సిద్ధం చేయబోతున్న కమిటీ తక్షణమే పీఆర్సీ నివేదికను తెప్పించుకుని మెరుగైన ఫిట్మెంట్ను ప్రకటించాలని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నాయి. యాక్చువల్గా అయితే కమిటీ తన యొక్క పనిని సక్రమంగా పూర్తి చేసి అక్టోబర్ 2 నాటికి ఆ కమిటీ నివేదికను ప్రభుత్వానికి అప్పచెప్తే ఖచ్చితంగా మనకి 1 or 2 మంత్స్లో కొత్త పీఆర్సీ ప్రకారంగా ఉద్యోగులకు సంబంధించి పే స్కేల్స్ అయితే అమలవుతాయండి. అయితే ప్రభుత్వం ఇంకొక 6 నెలల సమయం అడుగుతుంది కాబట్టి పీఆర్సీకి సంబంధించి కాస్త లేట్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఈలోగా ఖచ్చితంగా ఐఆర్ని అయితే పెంచాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. ఇకపోతే పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏల్లో 2 డిఏ బకాయిలు అయితే ఈ దసరా, దీపావళికి రిలీజ్ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. Thank you friends, have nice day.